భద్రాచలంలో ఘనంగా సంక్రాంతి సంబరాలు మొదలు. మొదటి రోజు భోగి సందర్భంగా వేకువజామునే భోగి మంటలు వేసి చిన్న పెద్ద కలిసి ఆనందంగా పాల్గొన్నారు. నాలుగవ వార్డు మెంబర్ బండారు శరత్ ఆధ్వర్యంలో ఘనంగా భోగి సంబరాలు, ఉత్సాహంగా పాల్గొన్న మహిళలు.
మంటలు, సంక్రాంతులు, కనుమ పూజలు, సరదాలు, హరిదాసులు, బసవడాటలు, భోగి పండ్లతో దీవెనలు. ఇవి మూడు రోజుల సందడులు ప్రతి రైతు.
ఆ ఇటుకరాయి ఉన్నట్టే ఉంది అది.
భద్రాచలం ప్రజలందరికీ భోగి పండుగ శుభాకాంక్షలండి. అందరూ భోగభాగ్యాలతో, సిరి సంపదలతో, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే రేపు సంక్రాంతి పండుగ కానీ, ఎల్లుండి కనుమ పండుగ కానీ అందరూ సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ఇది మా నాలుగో వార్డు గొల్ల బజార్ అండి. మేమైతే చాలా బాగా వేసుకుంటున్నాం భోగి మంటలు. ఇక్కడే కాదు, మా బజార్లోనే ఒక మూడు నాలుగు ప్లేసులలో వేసుకుంటున్నాం. అందరూ ఇలాగే జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ఇక్కడ మా ముత్యాలమ్మ గుడిలో కూడా చాలా బాగా ఉత్సవాలు జరుగుతాయి. రేపు మార్చిలో ఉగాది ఉంటుంది కదండి, అప్పుడు కూడా అసలు చాలా బాగా జరుగుతాయి. అందరూ వచ్చి దర్శించుకోవాలని అమ్మవారిని కోరుకుంటున్నాం. Thank you.
అందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా నిండు నూరేళ్ళు ఇలాగే చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై శ్రీరామ్.
చెత్త ఆడెళ్ళిపోతాడు తెలుసా సీన్కి.
శ్రీ ముత్యాలమ్మ ఆశీస్సులతో భద్రాచలం నాలుగో వార్డులో గత పది సంవత్సరాల నుండి భోగి మంటలు వేయటం జరుగుతుంది. ఈ ఈ సంవత్సరం కూడా అదేవిధంగా భోగి మంటలు ఏర్పాటు చేశారు మా నాలుగో వార్డు మెంబర్ గారు శరత్బాబు గారు.
చదువు మట్టి ఉంది కదా, చదువు ఉంది కదా.
నిన్న ముగ్గులు పోటీలు ఏర్పాటు చేశారు. రేపు సంక్రాంతి కూడా అందరూ సుఖశాంతులతో సంతోషంగా చేసుకోవాలని భద్రాచలం ప్రజలందరికీ కోరుకుంటున్నాము.
తిరుపతి దక్షిణ వర్షం, తిరుపతి ఫుల్ వర్షం. మావాడు వెళ్ళాడు, తమ్ముడు.
Thank you. జై శ్రీరామ్.
ఈరోజు భద్రాచలం పట్టణంలో నాలుగో వార్డులో ప్రతి సంవత్సరం లాగే భోగి మంటల కార్యక్రమం చాలా ఉత్సాహంగా జరుగుతుంది. ఈ వార్డు పరిధిలో సుమారు ఆరు ఏడు సెంటర్లలో భోగి మంటలు వేయటం జరిగింది. మహిళలందరూ కూడా ఈ యొక్క భోగి మంటల చుట్టూ డ్యాన్సులు చేస్తూ సంక్రాంతి సంస్కృతి సంబరాలు జరుపుతూ ఉన్నారు.
సంబరాలు.
ఇక్కడ ప్రతి సంవత్సరం గత పది సంవత్సరాలుగా భోగి మంటలు తెల్లవారుజామునే మహిళలు అందరూ కూడా భోగి మంటలు వేసుకొని మన సంబరాలు చేసుకోవటం అలవాటుగా మారింది. ఈ ఈ యొక్క ఆ, దీన్ని భవిష్యత్తులో కూడా కొనసాగి కొనసాగించాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. భద్రాచల పట్టణ ప్రజలందరికీ కూడా మరొకసారి సం- సంక్రాంతి శుభాకాంక్షలు. ఎవరికి స్వరూప ఫోన్ ఎత్తట్లేదు. ఆ,